అలుపెరుగుని ధీరులు, డబుల్ హ్యాట్రిక్లకు దగ్గరైన ఎమ్మెల్యేలు, అదే ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా త్యజించి ఉద్యమబాట పట్టిన సూరులు, గురువుపై పోటీ చేసి శాసనసభ గడప తొక్కిన ధీశాలులున్న ప్రొద్దుటూరుకు చాలా చాలా కష్టాలే వచ్చాయా? తాజా పరిస్థితులను బట్టి చూస్తే నిజమే అనిపిస్తుంది. కడప జిల్లా ప్రొద్దుటూరు గురించి చెప్పాలంటే నిజంగా ఓ చరిత్రకారుడి జీవితకాలం కూడా సరిపోదేమో. ఎందుకంటే అంతటి ఘన చరిత్ర ఉంది ఈ పట్టణానికి. సమకాలీన రాజకీయాలకు సంబంధించి ఇప్పటి చరిత్రను విశ్లేషించాలంటే రాసేవాళ్ళు ఉండాలే, కానీ ఎన్ని బుక్కులైనా ఇప్పుడు రాసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడి రాజకీయం అన్ని మలుపులు తిరుగుతోంది. మరి వైసీపీ సంగతులు చెప్పుకోవడానికి ఏమీ లేవు, కానీ టీడీపీ వార్తలు ఎన్ని రకాలుగా చెప్పుకున్నా తీరవేమో. ఇక్కడి టీడీపీ అభ్యర్థి ఎవరో తేల్చి చెప్పడానికి ఆ పార్టీ అధిష్టానానికి తలప్రాణం తోకకు వస్తోంది. కొమ్ములు తిరిగిన నాయకులే ఇక్కడుండగా అధిష్టానం మాత్రం పక్కచూపులు చూస్తోంది. ఆ రకంగా దృష్టి పెట్టడానికి చాలానే కారణాలు ఉన్నాయి. వాటి సంగతి అలా పక్కన పెడదాం. ఇప్పుడేమో ప్రొద్దుటూరు నేతలు కాకుండా టీడీపీ అభ్యర్థిత్వాన్ని పక్క నియోజకవర్గం కమలాపురం మాజీ శాసనసభ్యుడు వీరశివారెడ్డి పేరును అధిష్టానం పరిశీలనలోకి తీసుకుందన్న సమాచారం పట్టణంలో ఇప్పుడు గుప్పుమంటోంది. మొన్నటిదాకా ఏమో పుట్టా సుధాకర్ యాదవ్ పేరు వినిపించింది. పరిస్థితులు ఇలా ముంచుకు వస్తున్నా ప్రొద్దుటూరు నేతల్లో అయితే మార్పు కనిపించడం లేదు. కమలాపురం టిక్కెట్టును ఆశించి వీరశివారెడ్డి భంగపడ్డారు. ఎలాగైనా ఈ ఎన్నికల్లో పోటీ చేసి తీరాలని భావిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగానే ఆయన చకచకా పావులు కదుపుతున్నారు. తనకున్న సంబంధాల ద్వారా ఆయన స్పీడుగా అడుగులు వేస్తున్నారనిపిస్తోంది. కడపలో టీడీపీకి సరైన అభ్యర్థి లేడు కనుక పుత్తా నరసింహారెడ్డిని కడపకు పంపి తాను కమలాపురం నుంచి పోటీ చేయడమా అనేది వీరశివుడి మొదటి ఆప్షన్ అట. సిగపట్లతో రగిలిపోతున్న ప్రొద్దుటూరు టిక్కెట్టును దక్కించుకోవడం కూడా రెండో ఆప్షన్ అట. రెండింటిలో దేనికైనా రెడీ అంటున్నారట వీరశివారెడ్డి. మొన్నటికి మొన్న మైదుకూరును డిఎల్కు కేటాయిస్తాం, పుట్టాను ప్రొద్దుటూరుకు వెళ్ళమంటూ అధిష్టానం పురమాయించినట్టు మార్మోగిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడేమో వీరశివారెడ్డి ఊసులు ప్రొద్దుటూరు పురవీధుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఇక్కడి టీడీపీ టికెట్ కోసం డజను మంది నేతలు కొట్టుకుంటున్న సమయంలో పక్కూరి నుంచి క్యాండిడేట్ను పంపిస్తాం, ఆయనకు సహకరించండి అంటే ఇక్కడి నేతలు ఓకే అంటారా అన్నది సందేహం.